నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు గుంటూరు తాలూకా సెంటర్లో శంకర్ విలాస్ బ్రిడ్జి నిర్మాణ పనులు చూద్దాం. గతంలో అటువైపుగా 3 పిల్లర్లు నిర్మాణం చేపట్టారు. అయితే నాలుగో పిల్లర్ కోసం గత 3 రోజుల నుంచి ఈ విధంగా నిర్మాణ పనులు చేస్తున్నారు చూడండి. కొత్తగా నాలుగో పిల్లర్ అన్నమాట ఇది. అరండల్పేట వైపుగా రెండో లైన్ చూస్తున్నాం మనం. Frame work, iron work, cement concrete పనులు చేస్తున్నారు. అయితే అప్పుడప్పుడు కురుస్తున్న వర్షం కారణంగా లోపల కూడా నీరు చేరుతుంది. ఆ నీటిని తోడేందుకు వేరే మోటార్లు కూడా పెట్టారు. ఎప్పటికప్పుడు తోడేస్తున్నారు. గత 4 రోజుల నుంచి అడపాదడపా ఈ వర్షాలు పడుతున్నాయి కదా, అందుకని నీరు చేరుతుంది. ఆ నీటిని కూడా తోడివేసేందుకు ప్రత్యేక మోటార్లు ఏర్పాటు చేశారు. తాలూకా సెంటర్ వైపుగా మనం చూస్తున్నాం. నాలుగో నెంబర్ పిల్లర్ అనమాట ఇది. గతంలో 3 పిల్లర్లు నిర్మాణం చేశారు. ఇది కొత్తగా నాలుగో నెంబర్ పిల్లరు. శంకర్ విలాస్ బ్రిడ్జి నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. చూడండి, లోపల నీరు కూడా ఉంటుంది. Iron work, frame work, cement concrete పనులు చేస్తున్నారు. రాత్రి వేళ కూడా ప్రత్యేకంగా లైట్లు ఏర్పాటు చేసి ఇక్కడ నిర్మాణ పనులు చేపడుతున్నారు కార్మికులు. ఏదైనా టార్గెట్ ప్రకారం అనుకున్న దాని ప్రకారం 2 సంవత్సరాల్లో ఈ శంకర్ విలాస్ బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేయాలని ఇటీవల కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ప్రత్యేకంగా ఆదేశాలు జారీ చేశారు. నిర్మాణ పనులు వేగం పెంచాలని, ప్రజలకి అనుకూలంగా ఉండే విధంగా త్వరితగతిన పూర్తి చేయాలనేది ఒక లక్ష్యంగా నిర్ణయించుకొని పనులు చేయాలని ఎంపీ గారు తెలియజేస్తున్నారు. గుంటూరు కార్పొరేషన్ పరిధిలో తాలూకా సెంటర్ వైపు, అంటే మనం చూస్తుంది ఇది అరండల్పేట, అటువైపు బ్రాడీపేట, మధ్యలో ఈ 4 నెంబర్ పిల్లర్ నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. ఆ ప్రక్కగా అడించి వెళ్ళినట్లయితే మనం రైల్వే స్టేషన్ వైపు వెళ్ళిపోవచ్చు. ఇది గతంలో నిర్మాణం చేసిన పిల్లర్ అన్నమాట. ఇది కుడిచే వైపు బ్రాడీపేట, ఎడంచే వైపు అరండల్పేట అన్నమాట. గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. శంకర్ విలాస్ బ్రిడ్జి నిర్మాణ పనుల కోసం ఈ పిల్లర్ నిర్మాణం చేపట్టారు చూడండి. త్వరితగతిన పూర్తి చేయాలని మేయర్ గారు కూడా ఇటీవల సందర్శన చేశారు.
మేయర్ గారు అప్పుడప్పుడు తనిఖీ చేస్తున్నారు. పనుల పనితీరు గురించి, కార్మికులు ఏ విధంగా పనులు చేస్తున్నారు అనే విషయాన్ని పరిశీలిస్తున్నారు. నగరపాలక సంస్థ కమిషనర్ గారు కూడా ఇటీవల సందర్శన చేశారు. కలెక్టర్ గారు, గుంటూరు జిల్లా కలెక్టర్ గారు కూడా ఈ పనుల్ని పర్యవేక్షణ చేశారు. ఈ విధంగా ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ పర్యవేక్షణ చేయడం వల్ల పనుల్లో మరింత వేగం పెంచుతున్నారు. అయితే ఇటీవల ఒక 10 రోజులు మాత్రం ఇటువైపుగా పనులు చేయలేదు. తిరిగి మళ్ళీ పనులు ప్రారంభించారనమాట. చూడండి, 1వ నెంబర్, 2వ నెంబర్, 3వ నెంబరు, మనం ఇందాక చూసింది 4వ నెంబర్ అనమాట. తాలూకా సెంటర్ వైపుగా మనం చూస్తున్నాం. అటువైపు అరండల్పేట, ఇటు బ్రాడీపేట శంకర్ విలాస్ బ్రిడ్జి నిర్మాణ పనులు ఈ విధంగా వేగవంతంగా చేస్తున్నారు. మట్టిని కూడా తోడేస్తున్నారు. ఈ విధంగా ఎప్పటికప్పుడు ఈ తీసిన మట్టిని కూడా పంపించేస్తున్నారు లారీల ద్వారా. అయితే వర్షం పడుతున్న కారణంగా కొంచెం ఇబ్బందిగా ఉంటుందని ఇక్కడ కార్మికులు కూడా చెప్తున్నారు. బాగా భారీ వర్షం వచ్చినప్పుడు కాసేపు పనులకు బ్రేక్ ఇస్తున్నారు అనమాట. ఎట్లయినా సరే రాత్రి వేళ కూడా కరెంటు సహాయంతో ఇక్కడ పనులు చేస్తున్నామని కార్మికులు చెప్తున్నారు. త్వరితగతిన పూర్తి చేయాలనేది మా లక్ష్యం అని కూడా కార్మికులు చెప్తున్నారు. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. గుంటూరు అభివృద్ధి గురించి, శంకర్ విలాస్ బ్రిడ్జి నిర్మాణ పనుల గురించి ఎప్పటికప్పుడు వీడియోలు వస్తూ ఉంటాయి. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఏపీ అమరావతి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం చూస్తూ ఉండండి. శంకర్ విలాస్ బ్రిడ్జి నిర్మాణ పనులు.